నమస్కారం, O10TVNews కు స్వాగతం. ఎవరో వచ్చి ఆపడానికి పీకడానికి అమరావతి ఎవరో ఇంట్లో పెంచుకున్న పెరటి మొక్క కాదు, జనం గుండెల్లో దాచుకున్న ప్రజా రాజధాని.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు విధ్వంస పాలన మనం చూసాం. మన సిబిఎన్ పై ఉన్న వ్యక్తిగత కక్షతో అమరావతిని చంపేయాలని చూశారు. ఒక్క ఇటుక కూడా పెట్టకుండా మూడు రాజధానులంటూ ఐదు సంవత్సరాలు గడిపేశారు. ఎనిమిది ఏళ్ల పిల్లోడి దగ్గర నుంచి ఎనభై సంవత్సరాల వృద్ధుడి వరకు జై అమరావతి అంటూ జెండా బతుకుని రోడ్డు పైకి వచ్చి ధర్నాలు చేస్తాం, పోరాటాలు చేస్తాం మనందరం చూసాం. జై అమరావతి అన్నందుకు రైతులకి సంకెళ్ళేశారు. జై అమరావతి అన్నందుకు మహిళా రైతుల్ని పోలీస్ బూటులతో తన్నిచ్చారు. జై అమరావతి అన్నందుకు రైతుల్ని ఏకంగా పేడ్ ఆర్టిస్టులు అన్నారు. ఎన్ని అరాచకాలు చేసినా అమరావతి రైతులు తగ్గేదే లేదన్నారు. పదహారు వందల ముప్పై ఒక రోజుల పాటు అమరావతి ఉద్యమం కొనసాగింది. రెండు వేల డెబ్బై మంది రైతులు చనిపోయారు. సుమారుగా మూడు వేల మంది రైతుల పైన ఆనాటి ప్రభుత్వం దొంగ కేసులు పెట్టింది. ఎన్ని కుట్రలు చేసినా జై అమరావతి అన్న నినాదం ఆపలేకపోయారు. అయినా ఆపేదానికి పీకేదానికి అమరావతి ఎవరో ఇంట్లో పెంచుకున్న మొక్క కాదు, జనం గుండెల్లో దాచుకున్న ప్రజా రాజధాని. అమరావతికి శంకుస్థాపన చేసింది ఎవరు? మన నమో. మన నమో శంకుస్థాపన చేసిన అమరావతి ఆపే దమ్ము ఎవరికి లేదు. పదహారు వందల ముప్పై ఒక రోజుల పాటు పోరాడి అమరావతి నిలబెట్టిన రైతులకి నేను ఈరోజు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.